వెల్కమ్ టు టీవీ న్యూస్ భజన కార్యక్రమం నిర్వహించడం కోసం వేలాల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి వస్తే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఆలయ ఈవో ఆలయంలో ప్రతి కార్యక్రమంలో మహిళలు కోలాటం ఆడుతూ ఉంటారు బాక్స్ లేవు శ్రీ గట్టుమల్లన్న స్వామి గుట్ట మీద ప్రతిష్ట కార్ కార్తీక మాసంలో చేస్తా ఉన్నారు ఇప్పటి వరకు ఆ ఊసే లేదు ఒక జాతర అప్పుడే వేలాలకు రావడం ఇలాంటి ఈవో వల్ల ఏమీ ఉపయోగం లేదు భజన భక్తులను అవమానిస్తున్న ఈవో హిందూ సంప్రదాయాన్ని మంటగలుపుతున్న ఈవో జాతర ఏర్పాట్ల విషయంలో మాత్రమే తప్ప ఆదాయం కోసం తప్ప ఆలయ అభివృద్ధి పట్టదు దాతలు చేసిన పనులు ఎక్కువ వేళాలో మల్లికార్జున స్వామి ఆలయానికి ఆలయం ముందు గేట్ లేదు ఆలయానికి వచ్చూడలేదు ఈవో నిర్లక్ష్యం చేస్తున్నాడు అధికారులు చర్యలు తీసుకోవాలని అని భజన భక్తులు గ్రామస్తులు కోరుతున్నారు వేలాడ శ్రీ మల్లికార్జున స్వామి ప్రతి సోమవారం భజన కార్యక్రమం నిర్వహిస్తాం అదే మాదిరిగా గత సోమవారం కూడా యువ గారు చెప్పడం జరిగింది మరి చెప్పినా కూడా నిర్లక్ష్య వైఖరి నిర్లక్ష్యం వివరిస్తూ అహంకార పూర్తంగా ఈరోజు వేలాల మల్లికార్జున ఆలయంలో భజన కార్యక్రమం నిర్వహిస్తాడంటే సహకరించకుండా యువ గారు ఇంత అహంకార పూర్తంగా వివరిస్తున్నాడు మరి ఎవరు వారికి వెన్నదండగా ఉన్నారు ఎవరు సపోర్ట్ గా ఉండరు మరి గ్రామంలో భక్తి శ్రద్ధలతో మరి ఇలా భజన కార్యక్రమం నిర్వహిస్తానంటే హిందూ సాంప్రదాయాన్ని మట్టగలిపే విధంగా ఈ రోజు ఒక హిందూ హిందూ అయి ఉండి మరి ఆలయానికి ఒక ఇవో అయి ఉండి ఉండి మరి ఇంత అహంకార పూర్తిగా వ్యవహరిస్తున్న ఈవో గారు మరి మీరు ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు మేము గత సోమవారం కూడా చెప్పినాం మరి అక్కడ తరపులు మూస్తున్నాయి తరపులు ఇప్పుడు కూడా మూస్తున్నాయి చూడండి మరి ఒక మైండ్ సెట్ లేదు ఈ కార్యక్రమం దేవుడి సన్నిహితులు చేస్తామంటే ఇంత చులకల భావంతో వ్యవహరిస్తున్న ఈవో గారు మీరు ఇక్కడ ఎందుకు మీరు నిర్వహిస్తున్నారో మరి ఇక్కడ చేస్తున్నారా లేకపోతే బదిలీపై ఇంకో ఆలయానికి వెళ్ళారా మరి ఇక్కడ మీరు ఆలయ నిర్వహణలో ఉన్నారా లేదా అనేది మాకు అర్థమైతే లేదు యువ గారు మీకు చెప్తున్నాం ప్రతిసారి జాతర నిర్వహణలో ఓన్లీ ఆలయం మెరుపులు దిద్ది ఇలా ఆలయానికి ఏం కావాలి అనేది మర్చిపోయి ఆలయానికి నువ్వు పరిమితం అవుతున్నావు ఇవో మీకు చెప్తున్నాం రాబోయే మహాశివరాత్రికి నువ్వు ఇక్కడికి వచ్చి యాక్షన్ పెట్టడానికి నువ్వు సిద్ధపడుతున్నావు కదా నువ్వు యాచబెడతావు మేము చూస్తాం ఖచ్చితంగా ఖండిస్తాం నువ్వు ఇష్టం వచ్చినట్టు ఇక్కడ ఆదాయాన్ని పట్టుకొని పోయి నన్ను ఎవరు ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది నీకు ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా భర్తపడతాం ఖచ్చితంగా నువ్వు ఇక్కడ ఆదాయం నిర్వహణ నిర్వహణ చేస్తే చెయ్యి లేకపోతే బదిలీపై వెళ్ళిపో నీ ఇష్టం అన్నట్టు వ్యవహరిస్తే మేము చాలా గత సోమారు కూడా చెప్పినాం సార్ మరి పరిస్థితికి ఇట్లా ఉన్నది మరి ఆదాయానికి మైక్ లేదు మన తలుపు రేసి ఉంటున్నాయి మరి అక్కడ ఏం చేస్తారు ఏందనేది మీకు ఆలయ నిర్వహణగా ఒక యువగా మీరు కొనసాగుతున్నటువంటి మీకు తెలిసి ఉండాలి కొన్ని ఆలయానికి మీరు చెప్పిన చెప్పిన చెప్పినప్పుడు బాక్సులు మరి కార్తీక మాసం సందర్భంగా ఇతర ఆ కార్యక్రమాల్లో మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ పోలాట బృందం చేస్తుంటారు పోలాట మాడుతుంటారు మహిళలు ఉత్సాహంగా మరి దీపావళి సందర్భంగా బోనాలు పోయడానికి మన దీపావళి నోముకు ముందు ఆలయానికి వచ్చి దర్శించుకొని కుబరికాయలు కొట్టి మరి వచ్చిన సందర్భంగా లోపల బాక్స్ ఏర్పాటు చేసి మరి అక్కడ పోలాట బృందం చేస్తుంటారు దాన్ని నువ్వు బాక్సులు పదివేలు పెట్టి బాక్సులు కిరాయిస్తున్నావు మరి బాక్సులకు ఇరవై ఇరవై ఐదు వేలు అయితే దానికి ఎందుకు పెడతావు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న యువ గారు చెప్తున్నావు నువ్వు ఇంకా రెండు నెలలకు మూడు నెలల తర్వాత జాతర మహాశివరాత్రి ఉంటది అప్పుడు నువ్వు నేను కచ్చి టెండర్లు పెట్టి నువ్వు ఆదాయాన్ని సమకూర్చుకొని అవతారపడతావు ఖబాదారు చెప్తున్న యువ గారు మీరు అనుకుంటున్నారు ఏం చేస్తారు ఏందనేది నీకు నీకు ఎవరెవరు నీకు మద్దతు ఇస్తున్నారో వాళ్ళందరూ నీకు ముందుకు రారు నువ్వు ఒక ఉద్యోగాన్ని నిర్వహిస్తున్నటువంటి నీకు బాధ్యత ఉండాలి నువ్వు ఆ చెప్పుడు మాటలు కట్టుకొని నువ్వు బదనం నీ విధులకు ఆటంకం అవుతుంది నువ్వు ఇష్టం వచ్చినట్లు భయం ఇక్కడ ఎవరు కూడా ఊరుకోరు పది పదవసరం మొన్న కూడా చెప్పినావు గారు సోమవారం ప్రతి సోమవారం భజన కార్యక్రమం నిర్వహిస్తావు అంటే నువ్వు ఇంత చునకల భావంతో అంటే భజన కార్యక్రమం చేద్దా నువ్వు ఒక హిందూ కాదా హిందూ మతంలో నువ్వు లేవా నువ్వు ఒక హిందూ మత చెంపులకు నువ్వు ఇవ్వగా వ్యవహరిస్తావా ఎందుకు నీకు ఇంత అహంకారం నీకు ఎందుకింత చులకల భావం ఒక ఆలయం ఆలయం జాతర నిర్వహణలో ఒక ఆదాయానికి పరిమితం అవుతున్నావా మరి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నావా లేక వేరే కాడికి బదిలీగా వెళ్ళిపోయావా ఇక్కడ ఆలయ శ్రీ మల్లికార్జున ఆలయ ఇవ్వగా అడుగుతున్నాం నేను చెప్తున్నాం ఎటువంటి వివరణ చేస్తున్నావు ఖచ్చితంగా నువ్వు కంపల్సరీ కంప్లైంట్ చేస్తావు నీ పై ఇక్కడ ఈ ఆలయంలో జరుగుతున్నటువంటి ఏర్పాట్ల విషయంలో చులకన భావం వివరిస్తూ యువ అందుబాటులో అందుబాటులో ఉండలేదు శ్రీ మల్లికార్జున ఆలయానికి మరి గుట్ట పైన అక్కడ ఆ ఆలయంలోకి వెళ్ళి కొంతమంది అజ్ఞాత వ్యక్తులు అక్కడ ఆ లింగాన్ని అపవిత్రం చేస్తే అప్పుడు ఒక స్థాపతని తీసుకొచ్చి అంటే అచ్చలపురం ఆయగారి తీసుకొచ్చి మన స్థప మన పూజ మన ప్రతిష్ట చేపిస్తా అన్నాడు ప్రతిష్ట ఇంతవరకు అయిపోయింది శ్రావణ మాసం అయిపోయింది కార్తీక మాసం అయిపోయింది మళ్ళా మళ్ళా ఫిబ్రవరి అంటున్నాడు ఫిబ్రవరి దాకా ఆయన ఉంటాడో పోతాడో తెలియదు మరి ఇటువంటి నిర్లక్ష్యం అయితే చేస్తున్నటువంటి యువ గారు ఇంత పవిత్రమైన టెంపుల్ చాలా మంది పెద్ద ఎత్తున వేరే మల్లన్న స్వామి జాతర అంటే పిల్లా పాపలతో భక్తి శ్రద్ధలతో వేయడానికి చాలా మంది పెద్ద ఎత్తున విచ్చేస్తుంటారు మరి అటువంటి ఆలయాన్ని అపవిత్రం చేస్తున్న యువ గారు మీకు మరి ఎందుకు ఇంత దేవుడు అంటే నిర్లక్ష్యం దేవుడు అంటే మరి అందరూ లక్షల మంది దేవుడు ఈ దేవుడు నీకు లెక్కలేడా మరి ఇక్కడ ఉన్న ప్రజలు నీకు చులకనగా కూర్చున్నావు అనేది అర్థమైతే లేదు ఖచ్చితంగా మీ పై అధికారి కంప్లైంట్ చేస్తావు నీకు చెప్పటం ఉంటారు కావచ్చు వాళ్ళు ఏం చేయాలి గట్లే బియ్యను పెడతారు ఏం చేస్తారు అనుకుంటున్నావు కావచ్చు కానీ నువ్వు చెప్పుడు మాటలు అంటే నువ్వే చెయ్యిపోతావు అని చెప్తున్నావు ఖచ్చితంగా నువ్వు మహాశివరాత్రి యాక్షన్ పెట్టడానికి వస్తావు ఇవాళ నువ్వు ఇవాళ నాకు సంబంధించి ఇప్పుడు పోవాలనుకుంటున్నావు నువ్వు ఈ మహాశివరా సందర్భంగా జాతర నిర్వహణలో నువ్వు టెండర్లు పెట్టడానికి నువ్వు లడ్డు ప్రసాదం పెడతావు అని పెడతావు దేనికోసం పెడతావు కానీ అప్పుడు అడుగుతావు ఇవాళ నువ్వు ఇలా నేను ఇక్కడ నేను ఇప్పుడు రాను నాకు అవసరం లేదని రెండు మూడు నెలలకి రావు అప్పుడు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా యాక్షన్ ఆశలు అనుకుంటాం నేను నువ్వు ఆదాయాన్ని సమకూర్చడానికి వస్తున్నావు ఇక్కడ వసతులు నీకు ఏ కార్గం చేసినా రావు శ్రీకృష్ణాష్ట్రమి చేస్తే రావు మొన్న భజన కార్యక్రమం బృందం చేస్తే భజన కార్యక్రమం బృందాన్ని విడిచిపెట్టి నువ్వు ఇరవై మూడు వేలకు ఇరవై నాలుగు వేలకు బయట తీసుకొచ్చి మాట్లాడుకున్నావు అంటే నీ ఇష్టం ఉన్నటువంటి ఇక్కడ ఆలయానికి సంబంధించిన ఆలయాన్ని నీకు కావాలి ఈ లోపల కార్యక్రమాలు జరిగితే నీ నువ్వు ఎందుకు చురుక చూస్తావు ఓన్లీ నీకు ఆదాయం ముఖ్యమా నీకు ఎందుకు ఇంత అహంకారం ఇంత ఆలయాన్ని ఇంత పరిశుద్ధమైన టెంపుల్ ఇంత రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ ఆలయానికి ముందు గేట్ లేదు ఆ గేట్ లేకుండా పశువులు వస్తున్నాయి ఇంత అహంకారపూరితంగా ఎందుకు నీకు ఇంకా నిర్లక్ష్యం ఎందుకని అడుగుతున్నావు మొన్న కూడా చెప్పినాం నువ్వు రెస్పాండ్ లేదు ఇంతవరకు ఆలోచన నువ్వు వచ్చి మరి నేను తప్పు చేస్తున్నా నేను ఎందుకు చేయాలనే భావన కూడా నువ్వు వ్యక్తం చేస్తాను అటువంటి నీకు ఇక్కడ వేలాల శ్రీ మల్లికార్జున ఆలయా ఆలయానికి ఈవోగా కొనసాగడానికి అలవంత లేదు ఖచ్చితంగా మీ పయానికి కంప్లైంట్ చేస్తాం విడిచిపెట్టే ప్రసక్తి లేదు ఖచ్చితంగా దీని విషయంలో మా భజన భక్తులు అవమానిస్తున్న యువగా ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం ఇది మొన్న కూడా పనిమార్లు చెప్పిన జరుగుతున్నాయి మరి పరిస్థితి ఏందని చెప్తే కూడా నువ్వు చెవున పట్టకుండా నువ్వు చెప్పుడు మాటలు కట్టుకొని నువ్వేం చేస్తాను అనేది నీకే తర్వాత అర్థమవుతుంది కాబట్టి ఖచ్చితంగా కబర్దార్ యువగారు మీరు చేస్తున్న నిర్లక్ష్య వైఖరికి మా ఆలయానికి వచ్చిన భక్తులు మమ్మల మెచ్చి పోస్తున్నారు మేము ఆలయ జాతర నిర్వహణలో లోకల్ నాయకులందరూ కష్టపడి జాత బిమానంలో పాటు పడితే ఆలయ ఇవో గారు ఒక్కరికి కూడా పాసి ఇచ్చిన సందర్భాలు లేదు